మిచాంగ్ తుఫాన్ మండలంలోని లోతట్టు ప్రాంత వాసులను తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసిందని, మండలంలోని పలు ఎస్సీ కాలనీలోని తుఫాన్ బాధితులను వెంటనే ఆదుకోవాలని టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దులూరి మల్లికార్జున నాయుడు, రైతు సంఘం నాయకులు కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, ఆకెం సుధాకర్ రెడ్డి కోరారు. బుధవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలోని తహసీల్దార్కు తుఫాను బాధితులను ఆదుకోవాలంటూ వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు పొదలకూరు తెలుగుదేశం పార్టీ తరఫున మండల తహసీల్దార్ గారికి ఈ మండలంలోని అనేక ఎస్సీ కుటుంబాలు ఇటీవల వచ్చినటువంటి మిచాంగ్ తుఫాన్ ద్వారా దెబ్బతినడం జరిగింది. ఆయా గ్రామాల్లోని ఎస్సీ కాలనీలోకి నీళ్లు రా నీరు రావటం జరిగింది. వారి యొక్క జీవన విధానం కుంటుపడటం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీల్ని ఆదుకోవటంలో విఫలమైందని తప్పకుండా తహసీల్దార్ గారు పరిశీలించి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ కుటుంబానికి కూడా ఇరవై ఐదు కిలోలు తుఫాన్ బియ్యం ఇవ్వాలని, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం అందించాలని మేము తహసీల్దార్ గారికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కూడా తెలియజేస్తున్నాం, ఎస్సీల్ని ఆదుకోవటంలో ఉదారంగా ఈ ప్రభుత్వం ఉండాలని, మీరు అందుకు సహకరించాలని. గత ప్రభుత్వాలలో ఎన్నిసార్లు తుఫాన్ జరిగినా రికార్డులు ఒకసారి చూడండి, ఎస్సీలకి సహాయం చేయకుండా ఉన్నటువంటిది దాఖలాలే లేవు. ఎస్సీలు బీసీలు అందరికి కూడా ఆహార ధాన్యాలు అందించే అత్యవసర పరిస్థితులు ఆహార ధాన్యాలు అందించేటటువంటి కార్యక్రమం గత అన్ని ప్రభుత్వాల్లో జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో ఇంత పెద్ద ఎత్తున తుఫానా తుఫాన్ వచ్చి నష్టపోయినా కానీ అందరికీ సహాయం చేయకపోవటం విచారణ వ్యక్తం చేస్తూ ఈ రా ఈ ఈ తుఫాన్ కారణంగా ఈ మండలంలో నిమ్మ రైతులు తీవ్రంగా నష్టపోవటం జరిగింది. నష్టపోయినటువంటి రైతుల్ని ప్రభుత్వం లెక్కించడంలో, అంటే వారి యొక్క నష్టపరిహారాన్ని చెల్లించేదానికి ఎన్ ఎంక్వైరీ చేయటంలో పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారనే విషయాన్ని కూడా మేము తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. రా రాజకీయాలు, కక్షలు, ప్రతీకారాలు రైతుల మీద వద్దు. తుఫాన్లో నష్టపోయి కుంగిపోయిన రైతుల్ని పార్టీల పరంగా విభజించి వారికి అన్యాయం చేయొద్దు. మీ గ్రామాలలో ఉన్నటువంటి మీ నాయకులు, గ్రామ స్థాయి నాయకులు అక్కడికి వెళ్ళినటువంటి ఏ గ్రామానికి వెళ్ళినా, నిన్న నా ఊరు వెళ్ళారు, మొన్న వామిడిపత్తి వెళ్ళారు, మొన్న నేదురుబల్లి వెళ్ళారు, అనేక గ్రామాలలో వెళ్ళిన వారిని ఆయా వైసీపీ నాయకులు ఇళ్లలో కూర్చొని పెట్టుకుని, సర్పంచుల దగ్గర వాళ్ళ ఇళ్లలో కూర్చొని పెట్టుకుని నష్టపోయినటువంటి నష్టపరిహారాన్ని కనీసం వారికి అనుకూలంగా లేని తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ వాళ్ళని లిస్టులోకి రానియకుండా పక్షపాత ధోరణితో ఈ మండలంలో వ్యవహరిస్తున్నారు. కాబట్టి తక్షణం మంత్రి గారు స్పందించాలి, అధికారులు స్పందించాలి. నష్టపోయిన ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా, తుఫాన్లో నష్టపోయిన ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం పక్షపాతం లేకుండా చేయాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై తెలుగు.